మహాభారతము ఉద్యోగ పర్వము 60వ అధ్యాయం. ధృతరాష్ట్రుడు కౌరవ పాండవుల బలాల్ని కంపేర్ చేసుకోవటం అన్నమాట. రెండింటిని కూడా వివేచనతోటి వివేచించటం. సంజయుడి మాట విని ప్రజ్ఞాచక్షువైనటువంటి ధృతరాష్ట్రుడు ఆ మాటలలోని గుణదోషాలు లెక్కించటం మొదలుపెట్టాడు. సూక్ష్మంగా గుణదోషాలు లెక్కించగల ధీమంతుడైనటువంటి ధృతరాష్ట్రుడు తన బుద్ధికి తోచినంతగా కొడుకుల జయం కోరి బలాబలాలను నిశ్చయిస్తున్నాడు. సంజయుడి మాటలలోని గుణదోషాలను బట్టి మళ్లీ కౌరవ పాండవుల బలాబలాలను ధృతరాష్ట్రుడు లెక్కగడుతున్నాడు. పాండవులు దేవ మానుష శక్తుల చేతను తేజస్సు చేతను అధికులు, కౌరవులు మిక్కిలి తక్కువ శక్తి గలవారని భావించి ధృతరాష్ట్రుడు దుర్యోధనుడితో ఈ విధంగా అంటున్నాడు. దుర్యోధన, ఈ బాధ నాకు ఎప్పటికీ తగ్గటం లేదు. ఇది ప్రత్యక్ష సత్యం అని నా అభిప్రాయం. నేనేమీ ఊహించి చెప్పడం లేదు. ఇప్పుడు భూమి నశించేటంత ధర్మవిరుద్ధము అపకీర్తికరము అయినటువంటి దారుణ పరిస్థితి ఏర్పడింది. ఇటువంటి అభినివేశం గల నాకు పాండవులతో విరోధం అన్ని విధాలా పనికిరాదు అని తోస్తున్నది. ప్రాణులన్నీ తమ సంతానం మీద చాలా ప్రేమ పెట్టుకుంటాయి. తమ శక్తి కొద్దీ వానికి ప్రియము హితము చేస్తూ ఉంటాయి. అలాగే తమకు ఉపకారం చేసిన వారికి సజ్జనులు ఎంతో ప్రీతి ప్రత్యుపకారం చేయాలని భావిస్తారు, ప్రయత్నిస్తారు. ఖాండవ వనదహన సమయంలో అర్జునుడు చేసినటువంటి ఉపకారం స్మరిస్తూ భయంకరమైన ఈ కురుపాండవ యుద్ధంలో అగ్ని అర్జునుడికి సహాయం చేస్తాడు. పాండవుల ఆహ్వానంతో ధర్మదేవత మొదలైన దేవతలంతా పుత్రస్నేహంతో ఎన్నో విధాల సహాయపడటానికి పాండవులను చేరతారు. భీష్మ ద్రోణ కృపాదుల వల్ల భయపడకుండా రక్షిస్తూ ఆ దేవతలు వజ్రసమానమైన దృఢమైన కోపం పొందుతారని నా అభిప్రాయం. అసలే పాండవులు మానుష శక్తి గల నరోత్తములు, అస్త్రవేత్తలు, పరాక్రమం కలవారు. దేవతా సహాయం కూడా పొందితే ఇక వారిని తేరిపారా చూడలేము. అర్జునుని విల్లు ఉత్తమమైన గాండీవం, అది దివ్యమైనది. దానిని ఎవరూ ఎత్తిపట్టలేరు, ఎక్కుపెట్టలేరు. అలాగే అతని అమ్ముల పొదులు రెండూ దివ్యములే. అవి బాణాలతో ఎల్లప్పుడూ నిండుగానే ఉంటాయి. అవి అక్షయతూణీరాలు. వాని ధ్వజం కూడా దివ్యమైనదే. దానిమీద హనుమంతుడుంటాడు. సముద్రాల దాకా ఆ రథం చరిస్తుంది. పొగలాగా దాని గమనానికి అడ్డు లేదు. అందుకే అర్జునునితో ఎవరూ సాటిరారు.
ఆ రథఘోష పెద్ద పిడుగుబడినట్లు వినపడుతుంది. శత్రువులకు భయం కలిగిస్తుంది. లోకమంతా అతనిది మానవాతీత పరాక్రమం అంటుంది. అర్జునుడు దేవతలనైనా జయిస్తాడని రాజులందరికీ తెలుసు. అతడు ఒక్కసారిగా 500 బాణాలను రెప్పపాటు కాలంలో చాలా దూరానికి వేస్తూ ఉంటే వాటిని చూడలేము. భీష్ముడు, ద్రోణుడు, కృపుడు, అశ్వత్థామ, మద్రదేశపు రాజు శల్యుడు వీరేగాకుండా మధ్యస్థులంతా యుద్ధానికి నిలిచిన నరోత్తముడైన అర్జునుని జయించడం మానవాతీతులకు కూడా శక్యం కాదు అని చెబుతూ ఉంటారు. అర్జునుడు ఒకేసారి ఒకే వేగంతో 500 బాణాలు వేయగలడు. అతడు భుజశక్తిలో కార్తవీర్యార్జునునితో సమానుడు. ధనుర్ధారి అయిన ఇంద్రుడో విష్ణువో అన్నట్లు యుద్ధంలో అందరినీ చంపుతున్నట్లుగా కనపడుతున్నాడు. కురువంశస్థులకు శాంతి ఎలా కలుగుతుంది అని రాత్రింబవళ్ళు చింతిస్తూ నిద్రలేక దుఃఖిస్తూ ఉన్నాను నేను. కౌరవులకు ఇప్పుడు పెద్ద వినాశకాలం దాపురించింది. ఈ కలహానికి అంతం ఉంటే తప్ప శాంతి దొరకదు. ఈ కలహానికి ఎప్పుడో ఒకప్పుడు అంతం పలకవలసిందే. నాయనా, పాండవులతో శాంతియే నాకు సదా ఇష్టం, యుద్ధం కాదు. ఎప్పుడైనా కౌరవుల కంటే పాండవులే బలవంతులు అని నా అభిప్రాయం. ఈ మాటలు విన్న అసహనశీలి అయిన దుర్యోధనుడు తన తీవ్రమైన క్రోధాన్ని అణుచుకుని ఇలా అన్నాడు. మహారాజా, పాండవులు దేవతల సహాయం గలవారని, జయింపశక్యం కాని వారని నీవనుకుంటున్నావు. ఆ భయం విడిచిపెట్టు, అది తొలగిపోవలసిందే. కామం, ద్వేషం, స్నేహం, లోభం, ద్రోహం లేకుండాను పట్టించుకోకుండానూ ఉండటం చేతనే దేవతలకు దేవత్వం కలిగింది. ఇలా అని ఎప్పుడో మాకు వ్యాసుడు, నారదుడు, పరాశరుడు మొదలైన మహాతపస్సులు చెప్పారు. కామంతో, క్రోధంతో, లోభంతో, ద్వేషంతో ఎన్నటికీ దేవతలు మనుష్యుల వలె ప్రవర్తింపరు. అగ్ని, వాయువు, యమధర్మరాజు, ఇంద్రుడు, అశ్వనీ దేవతలు కూడా కామాదులతో ప్రవర్తించేవారైతే పాండవులకు ఈ దుఃఖం కలిగేదే కాదు. అందుచేత ఈ విషయమై నీకు ఏ విధమైన చింత అవసరం లేదు. ఎప్పుడైనా దేవతలు దైవభావాలనే అపేక్షిస్తారు. అలా కాక కామాదుల వల్ల దేవతలలో ద్వేషం, లోభం కనపడితే వారికి ప్రామాణ్యం లేనట్టే. వారి సాయం పాండవులకు ఉపయోగపడదు. చుట్టూరా కమ్ముకొని లోకాలన్నీ దహించి వేసే అగ్ని కూడా నేను మంత్రిస్తే చల్లబడిపోతుంది. రాజా, దేవతలకున్న పరమ తేజస్సు నాకు ఉన్నదని తెలుసుకో.
బ్రద్దలయ్యే భూమిని, గిరిశిఖరాలను అందరూ చూస్తూ ఉండగా మంత్రించి బద్దలు కాకుండా ఆపగలను. చైతన్యం ఉన్నవి కొన్ని, లేనివి కొన్ని, కదిలేవి కొన్ని, కదలనివి కొన్ని, ఇలా ఉన్న వీటి నాశనం కోసం భయంకర శబ్దంతో కురిసే రాళ్ల వానను, గాలిని కూడా అందరూ చూస్తూ ఉండగా భూతదయతో శమింపజేయగలను, తగ్గింపజేయగలను. నీళ్లను స్తంభింపజేసి వాటి మీద రథాలను, సైనికులను నడిపిస్తాను. దేవదానవుల భావాలన్నింటినీ తెలిసి నేను ఆచరణలో పెట్టగలను. దివ్యశక్తులు, రాక్షస శక్తులు నేనొక్కడినే చెయ్యగలను. దివ్యశక్తులు, రాక్షస శక్తులు నేనొక్కడనే. ఏదైనా కార్యవశాత్తు అక్షౌహిణులతో ఏ దేశాలకు వెళ్ళినా అక్కడ నా ఇష్టం వచ్చినట్లుగా గుర్రాలు నడుస్తాయి. అట్లా నేను గుర్రాలను నడిపించగలను. నా దేశంలో పాములు మొదలైనవి భయానకాలు కావు. మంత్రంతో రక్షితములైన ప్రాణులను భయంకర ప్రాణులు హింసించవు. రాజా, నా దేశ ప్రజలకు పర్జనుడు కోరునట్లు వర్షిస్తాడు. ప్రజలంతా ధర్మవర్తనులు, ఈతి బాధలే లేవు. అశ్వినీ దేవతలు, వాయువు, అగ్నిదేవతలతో పాటు ఇంద్రుడు, ధర్మదేవత వీరంతా నేను ద్వేషించే వారిని రక్షించడానికి ఉత్సాహం చూపరు. వీరు నా శత్రువులను రక్షింపగలిగితే పాండవులు 13 సంవత్సరాలు దుఃఖం అనుభవించేవారు కాదు. నేను ద్వేషించిన వానిని రక్షించడానికి దేవతలు గాని, గంధర్వులు గాని, అసురులు గాని, రాక్షసులు గాని సమర్థులు గారు. నీకు నిజం చెబుతున్నాను. ఎప్పుడైనా నేను మిత్రులకు శుభంగాని శత్రువులకు అశుభంగాని తలపెడితే అది ఇంతవరకు చెడిపోలేదు. ఇది ఇలా జరుగుతుంది అని నేను చెప్తే అది మరోలా పూర్వం ఎప్పుడూ జరగలేదు. నన్ను సత్యవాక్కు అని అంటారు. నా గొప్పతనం అన్ని దిక్కులా లోకులందరికీ తెలుసు. రాజా, ఇది నిన్ను ఊరడించడానికి చెప్పాము గాని ప్రశంస కోసం కాదు. నేనెప్పుడూ ఆత్మస్థుతి చేసుకోలేదు. తన్ను తాను ప్రశంసించుకోవడం దుర్జనులు చేస్తారు. పాండవులు, మత్స్యదేశస్థులు, పాంచాలురు, కేకయులు, సాత్యకి, కృష్ణుడు అంతా నా చేతిలో ఓడిపోయారని నీవు వింటావు కదా. నదులు సముద్రంలో పడి అన్ని విధాలా రూపుమాసిపోయినట్లే నన్ను చేరిన వారంతా నాలో లీనమైపోతారు. రాజా, నాకు వారికంటే వృద్ధి ఎక్కువ, తేజం ఎక్కువ, అలాగే వీర్యము, విద్యా యోగము కూడా ఎక్కువే. భీష్ముడు, ద్రోణుడు, కృపుడు, శల్యుడు, శలుడు వీరంతా అస్త్ర విషయంలో ఎరిగినదంతా నేను ఎరుగుదును. శత్రువులను అణిచే స్వభావం గల జనమేజయ, దుర్యోధనుడు ఇలా చెప్పాక ధృతరాష్ట్రుడు యుద్ధాన్ని కోరుతున్న తన కొడుకు పనులు తెలుసుకుని మళ్ళీ ఆ సమయానికి తగిన కృత్యాల గురించి సంజయుణ్ణి అడిగాడు. ఇక్కడ శలుడు అనే మాట దుర్యోధనుడు వాడాడు. శలుడు ఎవరంటే కురువంశీయుడైన సోమదత్తుడి కొడుకు, భూరిశ్రవుని సోదరుడు. ద్రౌపదీ స్వయంవరంలో, రాజసూయంలో, యుద్ధంలో అభిమన్యుడితో పోరాటంలో అతను ఉన్నాడనమాట. ఇప్పుడు మనం కర్ణ భీష్మ సంవాదాన్ని చదువుకుందాం. అలా అర్జునుని గురించి అడుగుతున్న ధృతరాష్ట్రుని గురించి పట్టించుకోకుండా కర్ణుడు కురుసభలో దుర్యోధనుణ్ణి సంతోషపరుస్తూ ఇలా అన్నాడు. అబద్ధం చెప్పి పరశురాముడి నుండి నేను బ్రహ్మాస్త్రం పొందినప్పుడు అతడు తెలుసుకొని ఇలా అన్నాడు, చివరి సమయంలో బ్రహ్మాస్త్రం నీకు స్ఫురించదు అని. చాలా ఘోరమైన అపరాధం చేసినా మా గురువైన మహర్షి నన్ను శపించలేదు. తీవ్ర తేజస్వి అయిన ఆ మహర్షి సముద్రంతో సహా భూమినంతటినీ దహించివేయగలడు. నా శుశ్రూష చేతను పౌరుషం చేతను తన మనస్సు ప్రసన్నమైంది. నాకింకా ఆయువు మిగిలి ఉంది. అందుచేత ఆ బ్రహ్మాస్త్రం నాకు ఉన్నట్లే. అందుచేత నేను సమర్థుడనే. ఒక్క నిమిషంలో ఆ మహర్షి అనుగ్రహం పొంది పాంచాల కరూష మత్స్యరాజులను పుత్రపౌత్రులతో పాండవులను చంపి శస్త్ర విజయంతో పొందే లోకాలను పొందుతాను. ఈ భీష్ముడు నీ దగ్గరే ఉండుగాక. ద్రోణుడు రాజముఖ్యులంతా కూడా అక్కరలేదు. ప్రధాన సేనతో వెళ్ళి పాండవులను నేనొక్కడినే చంపివేస్తాను. ఇది నా బాధ్యత. ఇలా అంటూ ఉన్న కర్ణుడితో భీష్ముడు ఈ విధంగా అన్నాడు. ఆయువు మూడిన బుద్ధిగల కర్ణ, ఎందుకట్లా ప్రగల్భాలు పలుకుతున్నావు? ప్రధానుడు చనిపోతే కౌరవులు చనిపోతారని ఎరుగవా? ఖాండవదహన సమయంలో కృష్ణుడితో కలిసిన అర్జునుడు చేసిన పనిని విన్నాక అయినా బాంధవులతో కలిసి నీవు నీ మనస్సును అదుపులో పెట్టుకోవడం మంచిది. స్వర్గాధిపతి అయిన మహేంద్రుడు నీకిచ్చిన ఆ శక్తి శ్రీకృష్ణుని చక్రంతో ముక్కలు ముక్కల యుద్ధంలో భస్మమైపోతుంది. ఇహ నీకున్నది సర్పముఖ బాణం. దాన్ని చక్కని పూలమాలతో శ్రద్ధగా పూజిస్తున్నావు గాని అది అర్జునుని బాణాల దెబ్బతిని నీతో సహా అది వ్యర్థం అవుతుంది, పని చెయ్యదు. బాణుని భూమిపుత్రుడైన నరకుని సంహరించిన కృష్ణుడు అర్జునుని ఎల్లవేళలా రక్షిస్తాడు. అతడు నిన్నే కాదు, నిన్ను మించిన శత్రువులనైనా తుముల యుద్ధంలో చంపగలడు. ఆ మాటలు విని కర్ణుడిలా అన్నాడు. నిజమే, కృష్ణుడు అంతటివాడే కాదు, అంతకన్నా ఎక్కువవాడు కూడా. కానీ భీష్ముడు నన్ను కొన్ని పరుషవాక్కులు పలికాడు. దాని ఫలితమేమిటో వినాలి. ఇక యుద్ధంలో శస్త్రం ముట్టను, విడిచిపెడుతున్నాను. సభలో మాత్రమే భీష్మునికి కనిపిస్తాను. భీష్మ, నీవు అణగారిన తర్వాతనే నా ప్రభావాన్ని రాజులంతా చూస్తారు.
ఇలా అని కర్ణుడు మహాధనుష్శాలి సభను విడిచి తన భవనానికి వెళ్ళిపోయాడు. భీష్ముడు కురుసభలో నవ్వుతూ దుర్యోధనుడితో ఇలా అన్నాడు: ఈ సూతపుత్రుడు సత్యప్రతిజ్ఞుడు గదా, ఈ భారం అంతా ఎలా మోస్తాడో? వ్యూహానికి ప్రతివ్యూహం పన్ని భీముడు అందరి తలలు పగలగొట్టి చేసే లోక వినాశం చూద్దురుగాని. అవంతిరాజులు, కళింగరాజులు, సైంధవుడు, ఛేదిరాజు, బాహ్లికుడు అంతా ఉండగా వేల కొద్దీ పదివేల కొద్దీ శత్రుయోధులను చంపుతాను. మచ్చలేనివాడు భగవంతుడు అయిన పరశురాముని నుండి బ్రాహ్మణుడని చెప్పుకుని బ్రహ్మాస్త్రం పొందిన రోజునే ఈ అధముని యొక్క ధర్మము తపస్సు నశించిపోయాయి. రాజా భీష్ముడట్లా అనగానే కర్ణుడు అస్త్రసన్యాసం చేసి వెళ్ళినాక ధృతరాష్ట్రపుత్రుడు అల్పబుద్ధి అయిన దుర్యోధనుడు భీష్ముడితో ఇలా అన్నాడు. ధన్యుణ్ణి, నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు. ఈ రోజున మనం 62వ అధ్యాయం దాకా చదువుకున్నాం.